ప్లెయిన్ చీరల్లో cut work, blouse concept 3D అండి. మూడు కలర్స్ వస్తాయి కానీ సింగిల్ కలర్ మీద 3D ఇది. చూడండి, పింక్ కలర్, లైట్ క్రీమ్, ఎమరాడ పచ్చ, ఎల్లో కలర్.
ప్లేన్ లోనే మల్టీ
ప్లెయిన్ లోనే కొత్త కాన్సెప్ట్. దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరు. ఐటమ్ అయితే ఒక రేంజ్ లో ఉంది. బ్లౌజ్ కూడా సాటిన్ క్లాత్ మీద మీటర్ 500 రూపాయలు.
డిజిటల్ పట్టులాగా.
మీటర్ వచ్చేసి 300 అండి. 80 పాయింట్ పెద్ద పన్నా ఇస్తాడు. మల్టీ కలర్స్ తో ఫ్లవర్ మ్యాచింగ్ ఇచ్చాడు. కేవలం 350 రూపాయలు.
350.
450 రూపాయలు అండి అమ్మేది. కావాలని చెప్పి తగ్గించి పెడుతున్నా, బిల్లు రేటుకి ఇస్తున్నా. సరుకు అయితే లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్, పదే 10 ప్యాకెట్లు ఉన్నాయి. అసలు ఎలా ఉందండి పల్లోకి షోల్డర్ కి డ్రెస్ అప్ అయితే ఇదిగోండి, కలర్ఫుల్ గా ఉన్నాయండి. మ్యాచింగ్ వచ్చేసి 6 కలర్స్ కాంబో ప్యాక్ ఇది. ఆరు కలర్స్ వస్తాయి. పళ్ళకి షోల్డర్ కి కుచ్చులకి మొత్తం కట్ వర్క్, మెత్తగా దూదిలాగా ఉంది. పార్టీ వేర్ కూడా తీసుకోవచ్చండి. బ్లౌజ్ కాన్సెప్ట్ ఒరిజినల్ ఒరిజినల్ కస్తూరి కంపెనీ వాళ్ళది. 60 గ్రామ్స్ జార్జెట్ 3D saris అని ఇప్పుడు కొత్తగా వస్తుంది మార్కెట్లో. 350 రూపాయలు అమ్ముకున్న వాళ్ళకి ఇస్తున్నా. సింగిల్ చీర రేట్ వచ్చి 450 రూపాయలు. సింగిల్ చీర రేటు 450. ఇలా ప్యాకెట్ వైజ్ గా కొంటుంటే వాళ్ళకి ఇచ్చేది 350 చెప్పుని ఇస్తున్నాను. ఈ కలర్ చూడండి, baby pink, Lux green, yellow, lavender colour, కనకాంబరం, పిస్తా గ్రీన్, పింక్, కనకాంబరం, స్కై బ్లూ, పిస్తా గ్రీన్, ఉల్లిపట్టు కలరు, లెవెండర్ కలరు, టమోటా రాణి colour, cream colour, yellow colour, పిస్తా గ్రీన్, డార్క్ గడప పసుపు, లెమన్ ఎల్లో కలరు, ఎమరాడ పచ్చ, cream colour, dark purple matching అండి. అది పింక్ షేడ్. కడితే ఒక రేంజ్ లో ఉంటదండి. 2000 రూపాయల చీరన్నా కూడా నమ్మాల్సిందే. కలర్ఫుల్ గా ఉంది. చిన్న పిల్లలండి, స్టూడెంట్ 20 ఇయర్స్ నుంచి డ్రెస్ డ్రెస్ అయితే కాలేజెస్ కైనా కట్టుకోవచ్చు. బాగుంటుంది. ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటుంది. ఏదైనా అకేషన్ అంటే బయటికి వెళ్ళాలా, పెట్టుబడి పెట్టుకోవాలా, మా అమ్మాయికి కావాలంటే వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు. మంచి లాభాలు వస్తాయి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో 900 అమ్ముతున్నారండి. ఫ్రీ షిప్పింగ్ అని 900 అమ్ముతున్నారు. మనం ఇచ్చేది ఎంత అండి? 450 రూపాయలు. బండిల్ తీసుకుంటే 350 రూపాయలు కాడికి ఇస్తాం.
ఇలా సెట్ తీసుకున్న వాళ్ళకే 350, సింగిల్ అయితే 450.
కరెక్ట్గా చెప్పారండి. సూరత్లో ఇచ్చే రేట్లు గుంటూరులో ఇచ్చేస్తున్నా మీకు. ఫ్యాన్సీ వాషబుల్ మాంగళ్య పట్టు, గోల్డ్ మైకా ప్రింట్, కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్, చీర తగ్గట్టుగా ఇచ్చాడండి. 16 కలర్స్ వస్తాయి మేడం. 16 కలర్స్ లో మేము రెండు కలర్స్ సెలెక్షన్ చేయించి ప్రోగ్రామ్ ఇచ్చి చేయించాం. ఇది ఒకటే కలర్ 50 కావాలన్నా ఇస్తా. ఇది ఒకటే కలర్ 50 కావాలన్నా ఇస్తా. కేవలం 6 మీటర్ల 30 పాయింట్ కంపెనీ వాళ్ళు తయారు చేశారు. 400 చీరా జాకెట్ 400.
చీరా జాకెట్ 400.
కేవలం 400. మీకు సిల్క్ చీర మీద కూడా ఇదే డిజైన్ ఇస్తాడండి. ఏమండి, క్రేప్ చీరల మీద వస్తున్నాయి, 60 గ్రామ్స్ మీద వస్తున్నాయి, పూనం చీరల మీద వస్తున్నాయి. ఇది వచ్చేసి పట్టు టైప్ ఉంటుంది, ప్యూర్ సిల్క్ లాగా ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది, వాషబుల్ ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా దూది లాగా ఉంది.
ఒకటే కలర్ ఎన్ని కావాలన్నా ఇస్తారా?
ఒకటే కలర్ 50 చీరలు తెప్పించి ఇవి 50, ఇవి 50 రెడీగా ఉన్నాయి. కిట్టి పార్టీస్కి, అక్క చెల్లెలకి, ఒకటే చుట్టాలు టీమ్గా కావాలంటే 12 చీరలు 15 చీరలు ఆర్డర్ పెడుతున్నారు. సింగిల్గా ఒక చీర కావాలని ఇస్తా. ఆడపడుచులకి ఆఫర్ ఇది. ఏదైనా సరే 400. పల్లోకి షోల్డర్కి ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదు. మొత్తం మగ్గం వర్క్ కొడితే అలా ఉందో కాన్సెప్ట్ అలా ఉందండి. బాగుందండి, రెస్పాన్స్ బాగుంది. స్టేటస్లో పెట్టినా గ్రూప్లో పెట్టినా అందరూ అడిగి తీసుకెళ్తున్నారు. ఇదిగోండి, ఇట్లా కలర్స్ వస్తూ ఉంటే నా దగ్గర వైలెట్ కావాలో 50 చీరలు చెప్పండి, గ్రీన్ కావాలో 50 చీరలు చెప్పండి. స్టాక్ గోడంలో ఉంది, మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను.
సింగిల్ అయినా అదే ప్రైజా సార్?
సింగిల్ అయినా హోల్సేల్కి ఇచ్చేస్తా, రెడీగా ఉంది.
ఓకే.
లాభాల కోసం కాదు, మా షాప్ టైటిల్ రఘువంశీలో అందుబాటులో ఉంది, రేటు తగ్గించేస్తున్నా అనే టైటిల్ కోసం ఇస్తున్నా 400. ఈ కంపెనీ అడగండి, యాపిల్ కంపెనీ ఉందా మీ దగ్గర అడగండి, 650 చెప్తారు బయట. నేను ఈ కంపెనీ మంచిది ఇస్తున్నా, యాపిల్ బ్రాండ్. మేడం ఒక్కసారి జెన్యున్గా చెప్పండి, ఎలా ఉంది షైనింగ్?
షైనింగ్ చాలా బాగుందండి. క్వాలిటీ కానీ ప్రింట్ కానీ.
గోల్డ్ ఇది బంగారు పూలు ఉంటే చూసా, పట్టు చీర ఆ స్టైల్లో ఉంది. కింద నెక్లెస్ లాగా డిజైన్ అది పోదండి, వాషబుల్ అది.
అసలు ప్రింట్ అనేది పోదు కదా ప్రింట్.
ఓకేనా? ఫ్యాన్సీ వాషబుల్ రెండు విధాలా బాగుంది. కేవలం 400. కొత్త కొత్త వీడియోస్ పెడుతూనే ఉన్నామండి. ఛానల్లో కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వీడియోలో ఇంకా ఏమేమి వస్తున్నాయి, బయట కొట్ల మీద వీళ్ళ దగ్గర రేట్ ఎలా తగ్గిస్తున్నారు, ఇంకా ఇంకా విశేషాలు చూడాలనుకుంటే మీరు చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలా. ఇంకోటి ఏంటంటే మీరు మా కస్టమర్లు, మీరు బిజినెస్ సక్సెస్ అవ్వాలన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు ఐటమ్స్ వీడియోలో వదులుతూ ఉంటాం. మార్కెట్ మీద రేట్లు తక్కువగా వస్తాయి. ఫ్యాన్సీ చీరలు పెడతా, పట్టు చీరలు పెడతా, క్యాటలాగ్స్ పెడతా, పండగ స్పెషల్స్ పెడతా మీకు. ఓకేనా? ఏ చీరైనా 400 రూపాయలు.
ఓకే.
మాంగళ్య పట్టు అంటారు. ఓకే, thank you అండి. అబ్బా అబ్బా అబ్బా, సూపర్గా వచ్చేసేయండి. మంచి మంచి కలర్ఫుల్ జిమ్మీచు ఒరిజినల్ జార్జెట్ అండి. జిమ్మీచులో జార్జెట్ అండి. ఇది షైనింగ్ ఉంటుంది, ఇట్లా సిల్వర్ లైన్స్ లాగా చూడండి. చీర ఏ కలర్ ఉందో ఆ గోల్డ్ లైన్స్ లాగా అట్లానే ఇచ్చేసి చుట్టూతా కుందన్స్. ఇది మొత్తం మగ్గం వర్క్ అండి. కట్ వర్క్ స్టైల్లో మగ్గం వర్క్ ఇచ్చాడు. ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదండి. పళ్ళు కూడా రన్నింగ్ వచ్చేసింది. పళ్ళు చుట్టూతా, షోల్డర్ చుట్టూతా కుచ్చుళ్ళకి. ఈ మెయిన్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. మనం పెట్టిన డబ్బులు ఒక బ్లౌజ్ వస్తే చాలు.
ఇది బ్లౌజ్ పట్టండి. ఇది అసలు చాలా
సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా ఉండి డైమండ్స్ దగ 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 మెరిసిపోతుందండి చీర. డిజైనరీ ప్యాటర్న్ అండి. చిన్న పిల్లలు కూడా కట్టచ్చు, 20 ఇయర్స్ వాళ్ళు కూడా ఫంక్షన్ వేర్కి, పండగలకి, పెళ్ళిళ్ళకి కూడా కట్టచ్చు. కేవలం మనం ఇచ్చేది ఎంత అండి? 780 రూపాయలు.
780.
1500 అండి. 1500 అమ్మబోద్ది కనీసం 100 రూపీస్ అమ్ముతున్నారు. కానీ మనం 780 రూపాయలు ఆఫర్లు పెట్టాం. సూరత్ వెళ్తే ఇచ్చే రేట్లు గుంటూరులో ఇస్తున్నాం. ఇదిగోండి, ఎల్లో, మస్టర్డ్ ఎల్లో. ఇది blouse concept, back side front కి ఎట్లా కావాలంటే అలా క్రియేట్ చేసుకోవచ్చు.
బ్యాక్ సైడ్ చాలా బాగా ఇచ్చాడండి.
ఓకేనా? శారీ పల్లోకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర మొత్తం డైమండ్స్. ఈ కలర్ మస్టర్డ్ కలర్, ఎల్లోలో మస్టర్డ్ ఎల్లో.
డార్క్ వైన్ కలర్ అండి, నేరేడు పండు కలర్ కాంబినేషన్. ఇది ఎమరాడ పచ్చలో డార్క్ గాజు ఉన్న కలర్ అంటారు, ఎమరాడ పచ్చ కలర్ అంటారు మేడం. టమోటా రాణి కలర్, డార్క్ కెంపు కలర్ షేడ్ లో ఉంది చూస్తానికి. రాణి కలర్. ఈ కలర్ మిలిటరీ గ్రీన్ అండి, స్పెషల్ స్పెషల్ కలర్ ఇది. వీటిలో ఏ కలర్ కి ఆ కలరే ఉంది మేడం. అన్ని బాగున్నాయి కలర్స్.
ఇది బాగుంది, అది బాగోలేదు కదా, అన్ని కలర్స్ బాగానే ఉన్నాయి.
ఆడపిల్లలు ఇష్టపడే కలర్స్. 16 కలర్స్ లో మన ఆంధ్రాలో ఎక్కువగా ఇష్టపడే కలర్స్ ఆరు కలర్స్ తయారు చేయించాం. నెమిలి వ్యంజం కలర్ అండి. సిక్స్ కలర్స్ ఎలా ఉంటుందండి డ్రెస్అప్ అయితే, పల్లోకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర. బా, సూపర్. ఆడపిల్లలు చూడంగానే ప్యాక్ చేసి ఇవ్వండి అలా అలా ఉన్న కలర్ మ్యాచింగ్ అది.
అవునండి.
పెళ్ళిళ్ళకైనా తీసుకోవచ్చు, ఫంక్షన్ వేర్ తీసుకోవచ్చు, పెట్టుబడులకైనా తీసుకోవచ్చు. కేవలం ₹780. ఒరిజినల్ ఒరిజినల్ జిమ్మీచూ డబల్ జార్జెట్. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టండి, మీకు హోల్సేల్ రేటుకే ఇచ్చేస్తున్నా. డార్క్ కలర్స్ అండి. మంచి లుకింగ్ ఉన్నాయండి డార్క్ కలర్స్ కూడా.
ఇందా చూపించిన లైట్ మ్యాచింగ్ లోనే ఇప్పుడు
మ్యాచింగ్ కూడా చూపించా, లైట్ కలర్స్, డార్క్ మ్యాచింగ్ చూపిస్తున్నాను. ఇది కూడా హైలైట్ అండి. ఆరు కలర్స్. డార్క్ నెమిలి పింజం కలరు, టమోటా రాణి కలర్, డార్క్ పట్టు రాణి కలర్ ఇచ్చాడు మ్యాచింగ్. బ్లాక్ అండి. బ్లాక్ అంటే ప్రతి ఆడపిల్ల అడుగుతున్నారు బ్లాక్ శారీ కావాలని చెప్పి. చిలక పచ్చ shade, dark navy blue, Thums Up నేరేడు పండు. ఈ ఆరు కలర్స్ కాంబో ప్యాక్. సార్, ఎలా ఉందండి అసలు పల్లో జాకెట్ శారీ అంటే కాంబో ప్యాక్ అండి ఇది.
ఇదిగోండి. ఇటు డార్క్ మ్యాచింగ్, ఇటువైపు లైట్ మ్యాచింగ్.
క్యాట్లాగ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ మొత్తం గ్యాప్ లేకుండా వర్క్ ఇచ్చాడండి రెండు చేతులకి. కేవలం 399. బ్రాండెడ్ కంపెనీది, కస్తూరి బ్రాండ్. మీరు మార్కెట్లో ఒకవేళ నా దగ్గర కాకపోయినా బయట కొనాలనుకున్నా కస్తూరి కంపెనీ ఉందా అని అడగండి. దాని మీద పేరుంటుంది. కొలత 6.5 కొలత వస్తుంది, 6 మీటర్ల 30 పాయింట్లు. ఇది మెయిన్ అండి. ఇది ఏదో వచ్చింది రేటు కొన్నాను కాదు, కొలత, క్లాత్ మంచి క్వాలిటీ చూపిస్తున్నా. సరుకు అయితే సూపర్గా ఉంది. నా వరకు నేను ఫిదా అండి. ఎందుకంటే మా కస్టమర్లు తీసుకెళ్ళిన సరుకు అయిపోతుందండి మీ దగ్గర, మాకు అదే మెయిన్ అండి అని అంటున్నారు. మెత్తగా భలే ఉందండి. బట్టల బేరం అంటేనే ఇమిటేషన్ అండి. కాస్ట్లీ చీరలను చూసి తక్కువలో కూడా తయారు చేస్తున్నాడు. ఈ కంపెనీ వాళ్ళ క్లాత్ కానీ కంపెనీ కానీ బాగుంటుంది క్వాలిటీ. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టండి. డబ్బులు రెడీగా ఉంటేనే ఫోన్ చేయండి, లేకపోతే షాప్ కాడికి వచ్చి మీ కళ్ళతో చూసుకోండి. అబ్బా అబ్బా అబ్బా, ఏమి రెస్పాన్స్ ఉందండి, సూపర్ ఉంది. ఆ బ్లౌజ్ మొత్తం sequence work, embroidering work, cut work, ద్రాక్ష గుత్తుల టైపు, గ్రేప్ డిజైన్ అంటారు. మంచి రెస్పాన్స్ ఉందండి. అసలు మ్యాచింగ్ కలర్ఫుల్ ఐటమే వేరండి ఇది. అది చీర తగ్గట్టుగా ఇచ్చాడు. మ్యాచింగ్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. ఫ్రూటీ మ్యాచింగ్ అండి. ఇట్లా లైట్ కలర్స్, దాని మధ్యలో బ్లౌజ్ మధ్యలో ఇవ్వండి ఎంబ్రాయిడింగ్, డార్క్ వర్క్, కలర్ఫుల్, మెత్తగా దూదిలాగా ఉంది. బ్లౌజ్ మొత్తం రెండు చేతులు వర్క్, శారీ అంతా ప్లెయిన్ అండి. పల్లో కూడా ప్లెయిన్ వస్తుంది.
చూడండి, కింద మొత్తం కలర్ఫుల్ గా కట్ వర్క్, గొలుసు కుట్టుడుతో కట్ వర్క్ ఇచ్చాడు. ఇక పోతే బ్లౌజ్ మొత్తం రెండు చేతులు హెవీ వర్క్ అండి.
ఓకే.
మన ఇచ్చే రేట్ ఎంత అండి? కేవలం 399. 650 రూపాయలు మా చేతితో అమ్మాల్సిన ఐటమ్ అండి ఇది.
399. వావ్! హ్మ్.
399 అంటే రూపాయి తక్కువ 400 రూపాయలు. ఇది మనం హోల్సేల్గా పెట్టే రేట్ అండి ఇది. మా షాపు రేటు కేవలం 399. ఎవరు ఎట్లయినా అమ్ముకునియండి. బయట 650, 600 కూడా అమ్ముకుంటున్నారు. అదే మంది హోల్సేల్ బేసిక్ కాబట్టి రేట్ తగ్గించి పెడుతున్నా.
హ్మ్.
మీకు ఇమిటేషన్ కావాలో చెప్పండి, మళ్ళీ అది కూడా చూపిస్తా. ఇది ఒరిజినల్ ఉంది ప్రెజెంట్ అయితే నా దగ్గర. పిస్తా గ్రీన్, లావెండర్ కలర్, కనకాంబరం, వైట్ అంటే చాలా మంది అడుగుతున్నారు అండి.
ఓకే. హ్మ్.
వైట్ కలరు, సంపంగి రంగు, స్కై బ్లూ కలర్ కాంబినేషన్. కేవలం 399, రూపాయి తక్కువ 400 అండి. ఓకేనా?
ఓకే.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్. ఇది లేటెస్ట్ మోడల్ అండి, భలే ఉంది. జిమ్మీచు కట్ వర్క్, బ్లౌజ్ రెండు చేతులు వర్క్.
హ్మ్.
ఈ చీర స్పెషాలిటీ అంటే వడ్రానం ఇచ్చాడండి.
వావ్! వడ్డానం.
కొంతమంది వడ్రానం ఉంటేనే చీర కొంటాం, లేదా కొనం అంటున్నారు.
హ్మ్.
వాళ్ళు చెప్పి మరీ తెప్పించే కంపెనీ వాళ్ళకి బ్రాండెడ్ క్వాలిటీ 680 రూపాయలు.
ఓకే. 680.
అమ్ముకున్న వాళ్ళకి స్పెషల్ రేటు.
హ్మ్.
పోయినసారి వడ్రానం లేకుండా 780 రూపాయలు తెప్పించాం. ఇతడ వడ్రానం ఉంది, రెండు చేతులు వర్క్ ఉంది, పల్లోకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర చిన్న చిన్న సిల్వర్ వర్క్, చుట్టూతా కట్ వర్క్.
హ్మ్.
క్లాత్ అయితే మంచి షైనింగ్ ఉందండి.
ఒకటి చూపిస్తారండి ఓపెన్ చేసి?
ఇది ఓపెన్ చేద్దాం, చూపిద్దాం అండి. ఓపెన్ చేసి పై పైన చూపిద్దాం.
హ్మ్.
ఉల్లి పట్టు కలర్, దానికి తగ్గట్టుగా డార్క్ బ్లౌజ్ అండి, నేరేడు పండు.
వైలెట్ కలర్‌కి డార్క్ వైలెట్ కలర్.
లక్స్ బాగుందండి. లక్స్ గ్రీన్ కి నెమిలి బెంజం కలర్, గోల్డ్ స్పాట్ కలర్ కి డార్క్ ఇటీరాయ్ కలర్, మెరూన్ కలర్ బ్లౌజ్ అండి.
హ్మ్. ఓకే.
సిమెంట్ కలర్ కి బ్లాక్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్, డార్క్ పింక్ రాణి కలర్ కి నేరేడు పండు.
హ్మ్.
రెండు చేతులకి హెవీ వర్క్. ఈ రేటుకి అయితే వచ్చే ఐటమే కాదండి ఇది. కేవలం 680 రూపాయలు. ఫస్ట్ హోల్సేల్ వాళ్ళు తీసుకోండి. స్టాక్ ఉంటే ఇళ్లలో వాళ్ళకైనా తర్వాత చూస్తాను. సింగిల్ చీర రేటు వేరే ఉంటుందండి. మనది ఫస్ట్ నుంచి హోల్సేల్ బేసిక్.
ఓకే. హ్మ్.
కొద్దిగా ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, స్కీములు లెక్క అమ్మే వాళ్ళకి, అపార్ట్మెంట్లు అమ్మే వాళ్ళకి మన కలెక్షన్ అంటే కలవరిస్తారండి.
అవును.
ఎందుకంటే వాళ్ళకి పెట్టుబడి తక్కువతో లాభాలు వచ్చే కలెక్షన్ చూపిస్తున్నా. మేడం, బ్లౌజ్ చూసారు ఎలా ఉందో?
చాలా బావుందండి అసలు బ్లౌజు.
ప్యూర్ ప్యూర్ జార్జెట్ క్లాత్ మీద, చిల్లీ పన్నీర్ హెవీ క్లాత్ మీద సీక్వెన్స్ వర్క్, క్రాస్గా embroidering, silver work, thread work, zari work, cut work, ముద్దగా గులాబులతో కుట్టాడు.
హ్మ్.
ఒక బ్లౌజ్కి ఇంత వర్క్ చేసి రేటు తక్కువకి ఇచ్చేది సూరత్లో కాబట్టి ఇవ్వగలుగుతున్నారండి.
హ్మ్.
ఎక్కడ ఎవరు చేయలేరు. ఇవి ప్లెయిన్ జాకెట్ కుడితేనే 500-600 అడుగుతారు. ఇట్లా కాంట్రాస్ట్ మ్యాచింగ్, వడ్రాను, కట్ వర్క్, క్రాస్గా చీర మొత్తం వర్క్, మళ్ళీ హెవీ వర్క్ వచ్చింది.
అసలు షైనింగ్ గూడా దల దల మెరిసిపోతుందసల.
సూపర్, దగ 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 మెరిసిపోతుంది.
హ్మ్.
ఇవన్నీ ఫెస్టివల్కి పండగలకు వచ్చిన స్టాకులు అండి. మా షాపులో ఏ స్టాక్ అయితే ఉందో మీకు వీడియోల రూపంలో ఇస్తున్నాను.
హ్మ్.
ఓకేనా? కేవలం 680 రూపాయలు.
ఓకే.
చూడండి, ఆ క్యాట్లాగ్ చూడండి, ఎంత క్లాస్గా బాగుంది, అఫీషియల్గా ఉంది. మిస్ అవ్వబాకండి, మంచి మంచి కలెక్షన్.
అసలు ఫోటోల కంటే కళ్ళతో చూస్తే అసలు శారీస్ చూడండి ఎంత బాగున్నాయి అసలు.
మీ అందరూ బాగుండాలా, మీరందరూ మా కస్టమర్లు, మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఓకేనా? మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో క్యాట్లాగ్స్ కవర్లు తీసి ఇంత నిదానంగా వివరంగా చెప్తున్నాను. కొనుక్కున్న వాళ్ళు కూడా సార్ సరుకు బాగుందండి, మంచి లాభం వచ్చింది, అమ్ముడు పోయిందని చెప్పి చెప్తున్నారు. నేనైతే హ్యాపీ అండి. ఓకేనా?
ఓకే.
ఇది కొత్తగా వస్తుందండి, గోల్డ్ ఫాయిల్ ప్రింట్ గులాబీ వర్క్ అని వస్తుంది. కొత్త ఐటమ్, మొత్తం గులాబీలతో గోల్డ్ జరీతో చుట్టూతో కట్ వర్క్తో భలే ఉందండి. అన్నిట్లో ఈ క్లాత్ కూడా మంచి క్వాలిటీ, పట్టు జాకెట్ ఇచ్చాడు. నాకు తెలిసి బహుశా మీరు పెట్టిన డబ్బులకి ఒక బ్లౌజ్ వస్తే గ్రేట్ అండి. సో ఇచ్చిన రేట్ ఎంత, వర్క్ ఎంత, గోల్డ్ జరీ ఎంత, మనం ఇచ్చే శారీ క్వాలిటీ ఏంటి. కేవలం 350 రూపాయలు. ఇప్పుడు 350 ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్లో ఒక ఎలుగు ఎలుగుతుందండి.
350.
ఫ్యాన్సీ వాషబుల్ పెట్టుబడులకి అట్లయినా తీసుకోండి. ప్యాకెట్కి 6 వస్తాయి. హోల్సేల్గా ఇచ్చే రేటు 350 రూపాయలు. 350 ఇంటూ 6 చీరలు అన్నమాట. ఇది చూడండి, చాక్లెట్ కలర్కి మెరూన్, గోల్డ్ కలర్కి కాఫీ కలర్, పిస్తా గ్రీన్కి రాణి కలర్, కనకాంబరంకి మెహందీ కలర్, డార్క్ దుప్చా కలర్కి నావీ బ్లూ, లక్స్ గ్రీన్కి బాటిల్ గ్రీన్, ఇట్లా 6 కలర్స్. చాలా ఐటమ్ అయితే క్లాస్ ఐటమ్ అండి. కస్టమర్లు అయితే ఒక బండిల్ తీసుకోమంటే 2 కొనుక్కుంటున్నారు, అంత సేల్స్ ఉంది. ఫ్యాన్సీ వాషబుల్ రెండు విధాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ మెత్తగా దూదిలాగా ఉంది, షైనింగ్ కూడా మంచి షైనింగ్ ఉంటుందండి. ఇదిగోండి ఈ శారీ చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉందండి శారీ కూడా.
శారీ కలర్ఫుల్గా ఉంది, క్వాలిటీ బాగుంది.
స్టాక్ రెడీగా ఉంది. అసలు మనం పెట్టిన రేటుకి వచ్చే ఐటమ్ కాదు, వాషబుల్ ఐటమ్.
అసలు 350కి ఏమొస్తున్నాయి అసలు శారీస్?
వీడియోలో చూసి ఏమీ రాదండి. ఎక్కడెక్కడి నుంచో వీడియోలో చూస్తున్నారు అన్న 10,000. ఈ 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి, సూపర్ ఉంది ఐటము. ఎక్కడెక్కడి నుంచో వీడియోలు చూసి బాగున్నాయండి, కామెంట్స్ మంచిగా పెడుతున్నారు, ఆర్డర్ కూడా బాగా పెడుతున్నారండి. అన్న ఈ 3 ప్యాకెట్లు, ఈ 5 ప్యాకెట్లు, ఇట్లా ఇదో ప్యాకెట్ ఇదో ప్యాకెట్ అని చక్కగా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. నేనైతే మొత్తం హ్యాపీ అండి. స్టాక్ వీడియోలో పెట్టినమ్మంటే మూడో రోజే అయిపోతుంది. ఓకేనా? కేవలం 350 రూపాయలు. Fancy washable cut work blouse ఎవ్వరు మిస్ అవద్దు. మంచి ట్రెండీ ఐటమ్ ఇస్తున్నా. ఇవి కడితే ఈ లుక్ వేరుంటుందండి. ఇదైతే మ్యాచింగ్ కలర్ఫుల్గా ఉందండి, చాలా బాగుంది, మెత్తగా దూదిలాగా ఉంది. ఇందాక 370 రూపాయలు ఒకటి చూపించా, దాంట్లోనే మళ్ళీ ఇది colourful fruity matching అంటారు ఇది.
ఇది light matching, fruity matching.
కొంతమంది డార్క్ వద్దండి, మాకు ఇలా మ్యాచింగ్ కావాలంటున్నారు.
Okay.
Lemon yellow colour, sky blue, pista green, lavender colour, దూప్చాయ్ colour, ఇది పింక్ షేడ్ లాగా ఉంటుంది కానీ బాగుంది మ్యాచింగ్. ఇది లైట్ యాష్ పలక షేడ్.
చాలా బాగుందండి మ్యాచింగ్.
ఈ డైమండ్స్ కానీ ఈ చీర కానీ చూస్తే ఎవరైనా సరే మొత్తం ప్యాక్ చేసి ఇవ్వండి మాకని అడగాల్సిందే. ఇప్పుడు ఈ రేటు ఇస్తున్నానండి, మళ్ళీ రేపు ఏ రేటు ఉంటుందో. ఇది బట్టల వ్యాపారం అనేది బంగారం లాంటిది.
ఎప్పుడు రేట్లు అప్పుడే, ఎప్పుడు మోడల్స్ అప్పుడే. ఒక రోజు 450 ఉంటుంది, ఇంకో రోజు 400 ఉండొచ్చు, ఒక రోజు 500 ఉండొచ్చు. Up and down rate market బంగారం అయిపోయినండి. ప్రెజెంట్ మార్కెట్లో 450 అమ్ముతున్నారు. మా షాపు రేట్ వచ్చి కేవలం 370 రూపాయలు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. కుందన్స్ డిజైనరీ ప్యాటర్న్, బ్లౌజ్ కాన్సెప్ట్, కింద కట్ వర్క్ లేసు. సో ఏందండి ఈ రేటు తక్కువ, క్వాలిటీ బాగుంది, ప్రీమియం క్వాలిటీ, అమ్ముకున్నాడు చక్కటి అవకాశం. కేవలం 370 రూపాయలు.
370 రూపాయలు.
370. మనం అమ్మేది వాస్తవంగా 450 రూపాయలు.
అసలు ఈ బ్లౌజ్ అవుతుంది కదండి, అసలు రాదు.
ఒక బ్లౌజ్ తీసుకుని కుట్టియండి, లేబర్ ఛార్జ్ ఎంత, కట్ వర్క్ ఎంత, ఎంబ్రాయిడింగ్ ఎంత, మీకు లెక్క అర్థమైంది.
అవును.
మెత్తగా క్వాలిటీ అయితే సూపర్ ఉంది. చిన్న చిన్న డైమండ్స్ అండి.
శారీ మొత్తం వచ్చిందండి బుట్ట.
చూస్తాని ఫ్యాన్సీ ఉంది, వాషబుల్ అండి. ఇందులో పాడిపోయేది ఏమీ లేదు. పళ్ళు కూడా రన్నింగ్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ రెండు చేతులకు వర్క్ మేడం. ఇది బ్లౌజే హైలైట్ అండి శారీకి.
ఓకే.
చేతులు heavy work, pure georgette, original georgette, Surat నుంచి తెప్పించా. కేవలం 370 రూపాయలు. ఓకేనా?
ఓకే. అసలు క్వాలిటీ అయితే సూపర్ ఉందండి.
ఖరీదులోనే చెరుకు 100 రూపాయలు తగ్గిస్తున్నానండి వాళ్ళకి. పచ్చి మామిడికాయ కలరు, నేరేడు పండు, navy blue, chocolate colour, dark నెమిలి బెంజం కలరు, బొట్టు కలర్, కెంపు కలర్, ఈ 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. ఇదైతే హైలైట్ అండి, ఇది నిజం చెప్తున్నా. మెత్తగా స్మూత్గా ఉండి చిన్న చిన్న డైమండ్స్ వచ్చి బ్లౌజ్ కాన్సెప్ట్ మెత్తగా బాగుంది. కేవలం 370 రూపాయలు. భలే ఉన్నాయండి కలర్స్, కొత్త డైమండ్సే. ఇది వాషబుల్ అండి, పోయేది ఏమీ లేదు. క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ మెత్తగా ప్యూర్ 60 గ్రామ్స్ జార్జెట్స్ మీద ఇచ్చాడు. పళ్ళకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర రెండు చేతులకి ఎలా ఉందో చూడండి వర్క్. అసలు మీరు పెట్టిన డబ్బులకి ఆ చీరలు వస్తాయండి. 800 రూపాయలు తక్కువ అమ్మరు. అలాంటి చీరలు 370 రూపాయలకి ఇస్తున్నారు. ఫుల్ డిమాండ్ ఉంది. 6 colours combo pack. Screen shot తీసుకోండి, షాపు విజిట్ చేయండి. ఓకేనా? ఇది వాషబుల్ ఐటమ్, మంచి రెస్పాన్స్ ఉంది, కస్టమర్లు కూడా బాగానే లైక్ చేస్తున్నారు. శారీస్ అండి సూపర్గా ఉంది మేడం. మా షాప్లోనే ఫేమస్ అండి. ఆడవాళ్ళు ఈ విధంగా కొంటారు అనుకోలేదండి. 1200 రూపాయలు బెనారసీ తెచ్చా ఫస్ట్, తర్వాత 900 రూపాయల డబల్ జార్జెట్ తెచ్చా. ఇప్పుడు ఇదైతే మంచి ట్రెండీగా నడుస్తుంది, స్టాక్ వస్తుంది, అయిపోతుంది. కేవలం 550 రూపాయలు.
550.
దీంట్లో ఏమంటే రియల్గా చూస్తేనే ఈ క్లాత్ గురించి అర్థమైద్ది. దీనికి ఇంకా 350 కాడి నుంచి వస్తున్నాయండి. నా దగ్గర అయితే 500. ఏమండి పల్లోకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర బిగ్ బార్డర్ అండి. 12 ఇంచెస్ బార్డర్ అది. మీటర్ జాకెట్ ఇస్తాడు మేడం, ఎవరు చెప్పరు వీడియోల్లో.
హ్మ్.
మీటర్ జాకెట్ వస్తుంది. కస్తూరి బ్రాండ్, భలే ఉందండి, మెత్తగా దూదున్నట్టుందండి.
చాలా బాగుందండి క్వాలిటీ కూడా.
ఏమనుకోవద్దండి, ఇవి సింగిల్ సింగిల్ చీరలు అమ్మడానికి ప్రెజెంట్ నా దగ్గర స్టాక్ లిమిటెడ్గా ఉంది. ఇట్లా 6 చీరలు ఎవరైతే తీసుకుంటే వాళ్ళకి హోల్సేల్ రేట్ 550 రూపాయలు. చాలా బాగుందండి క్వాలిటీ అయితే, మెత్తగా దూదిలాగా ఉంటుంది. కొంచెం దూరంగా పట్టు చీర కడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి లుకింగ్. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డార్క్ వైలెట్ కలరు, చిన్న చిన్న బుట్టాలు, పెద్ద గులాబులు, డబుల్ బార్డరు, ముద్ద జరీ బార్డరు, మెత్తగా ఉండి భలే ఉందండి క్వాలిటీ. ఎన్నిసార్లు వాష్ చేసినా అలా ఉంటుంది. ఎమరాడ పచ్చ.
వాషబుల్లే కదండి?
వాషబుల్ అండి. పట్టురాని కలరు, డార్క్ రత్నావళి కలర్ మీద చిన్న చిన్న మామిడి పిందెలు, చిన్న చిన్న బుట్టాలు. పళ్ళు వచ్చేసి సిల్వరు రత్నావళి కలర్. చీర ఏ కలర్ ఉందో, ఆ బుట్టా ఏ కలర్ ఉందో అదే మ్యాచింగ్ ఇస్తాడు. థమ్స్అప్ నేరేడు పండు, రాయల్ బ్లూ. చక్కటి అవకాశం, మిస్ అవ్వద్దు. నేను ఇచ్చే రేటు 550 రూపాయలు. మీరు బయట షాపులో ఇదే కంపెనీ కనుక్కోండి, 1100 చెప్తారు. కస్తూరి బ్రాండ్, 6.5 మీటర్ వస్తుంది. మెజర్మెంట్స్ అన్ని సూరత్ నుంచి తెప్పిస్తా, ఫ్యాక్టరీ నుంచి తెప్పిస్తా కాబట్టి నేను రేటు తగ్గించిస్తున్నాను. స్టాక్ అయితే రెడీగా ఉందండి. దీంట్లో చిన్న బుట్ట కావాలంటే చిన్న బుట్ట సెట్ వైజ్ అండి.
ఏదైనా సెట్ వైజ్గానే.
ఇలా ఆరు చీరలు ఎవరైతే కొంటారో అలా కట్టలు కొన్న వాళ్ళకి 50 చీరలు కావాలన్నా రెడీగా ఉన్నాయి. కేవలం 550 రూపాయలు. ఇంకా
ఏ కలర్స్ రిపీట్ అవుతాయి, కాకపోతే బుట్ట మారిద్ది.
ఎస్, కరెక్ట్ చెప్పారండి. చిన్న బుట్ట, పెద్ద బుట్ట వస్తుంది. ఇది పెద్ద బుట్ట ఇది.
ఓకే.
సార్, మాకు ఇంకా తక్కువలో చూపించారండి వేరే వాళ్ళ వీడియోలు అంటే 300 కాడి నుంచి వస్తున్నాయి. ఈ క్లాత్కి ఆ క్లాత్కి సంబంధమే లేదు. ఇది ప్రీమియర్ క్వాలిటీ. ఇది ప్రీమియం అంటే మంచి క్వాలిటీ, కొద్దిగా పాడైపో. కొలత 6.5 మీటర్ వస్తుంది. మెత్తగా క్వాలిటీ, పట్టు చీర అంటే నమ్ముతారు. ఓకేనా? స్క్రీన్ Shot తీసుకోండి.
Okay sir.
డబ్బులు రెడీగా ఉంటే, ఫోన్ పే రెడీగా ఉంటే మీరు ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. లేదన్నా షాప్కి వస్తుంటే షాప్ విజిట్ చేయండి. ఓకేనా?